ఎపిథెరపీ, తేనెటీగల ద్వారా వైద్యం. ఈ ఎపిథెరపీలో భాగంగా ఈరోజు బీవీఎన్ఎం ట్రీట్మెంట్ అంటే తేనెటీగల విషం ద్వారా వైద్యం చేయటం. ఇదేదో ఈ మధ్యకాలంలో కొత్తగా కనుగొనబడింది కాదండి, పూర్వకాలం నుంచి అమ్మ ఉంది. విదేశాల్లో బాగా ప్రాచుర్యం పొందింది, కానీ మన దేశంలో అంత పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. దీన్ని నలుగురికి తెలియజేయాలనే ఈ ప్రయత్నము. ఈ తేనెటీగల ద్వారా వైద్యం అంటే అసలు దీనిలో ఏ వ్యాధులు అనేది నయం చేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాము. మనం గమనిస్తూనే ఉంటాం, మన కుటుంబంలో కానీ మన బంధుమిత్రుల్లో కానీ ఈ మధ్య బాగా ఇబ్బంది పెట్టే వ్యాధి మోకాళ్ళ నొప్పి. ఈ మోకాళ్ళ నొప్పితో చాలా బాధపడుతూ ఉంటారు. దీనివల్ల సరిగా నిద్ర కూడా పట్టదు. దీనికి మెడిసిన్స్ వాడటం లేదా సర్జరీ దాకా వెళ్ళటం జరుగుతుంది. ఈ మోకాళ్ళ నొప్పికి తేనెటీగ విషం ద్వారా వైద్యం చేస్తే ఆ నొప్పి అనేది చిటికలో మటుమాయం అయిపోతుంది. ఆ నొప్పి అనేది ఎందుకు చిటికలో తగ్గిపోతుంది అనేది తెలుసుకున్నట్లయితే కనుక, ఈ మోకాళ్ళ నొప్పి మనకి ఎందుకు వస్తుంది? ఈ రెండు బోన్స్ మధ్య ఉన్న కండ అనేది అరిగిపోవడంతో ఈ రెండు బోన్స్కి రాపిడి ఒత్తిడి జరిగి ఈ నొప్పి అనేది మనకి బాధ పెడుతూ ఉంటుంది. కానీ వితిన్ 5 మినిట్స్లో ఆ రెండింటి మధ్య గ్యాప్ కనుక మనం పెంచగలిగామనుకోండి, నొప్పి ఉంటుందా? ఉండదు కదా. చాలా సింపుల్ అండి ఇది. ఒకసారి ప్రయత్నించి చూడండి నొప్పితో బాధపడే కన్నా. ఈ తేనెటీగల విషం ఎలా పనిచేస్తుంది ఇక్కడ అనేది తెలుసుకుంటే కనుక, మనం వింటూ ఉంటాం, ఆ టీవీల్లో పేపర్లో చూస్తూ ఉంటాం, తేనెటీగల దాడితో వ్యక్తి మృత్యువాత పడ్డాడు అని చెప్పేసి. మనం ఒకటి గమనించాలండి, మందుందో చూసారా, మందుని ముందుగా వినియోగిస్తే ముందుగానే పనిచేస్తుంది, కానీ మోతాదుకు మించి వినియోగిస్తే ప్రాణాలు తీస్తుంది. అట్లాగే ఈ తేనెటీగ విషం కూడా దాని మోతాదు మించితే ప్రాణాపాయం జరుగుతుంది. కానీ 1-2 ఈగలు లేదా 100, 1000 ఈగలు కుట్టినా ప్రాణాపాయం జరగదు. ఏది మనం పెంచుకునే ఈగలు. ఏ ఈగలు కుడితే ప్రాణాపాయం జరుగుతుంది? మనకి రాక్ బీస్ అంటారు కదా, ఆ రాక్ బీస్ అంటే డోర్సెటా మన ఈ సిటీల్లో ఈ మధ్యకాలంలో బాగా కనిపిస్తూ ఉంటున్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి సన్ సైడ్లకి కానివ్వండి, పెద్ద వాటర్ ట్యాంకుల కింద ఏలాడుతూ కానివ్వండి, పెద్ద చెట్టు కొమ్మలకు కానివ్వండి కనిపిస్తుండే చూసారా, కొండ తేనెటీగలు అని చెప్పి పిలుచుకుంటూ ఉంటాం. అవి గనక 200 ఈగల పైన కుడితే ప్రాణహాని జరుగుతుంది. కానీ మనం పెంచుకునే ఈగలు ఉన్నాయి చూసారా, ఇవి ఎన్ని కుట్టినా 1000 ఈగలు కుట్టినా సరే ప్రాణహాని అనేది ఉండదు. దీనిలో విషం చాలా తక్కువగా ఉంటుంది. ఎలా పనిచేస్తుంది అంటే మనందరికీ తెలుసు, తేనెటీగ కుడితే 2 నిమిషాలు మనం భరించలేనంత నొప్పి అనిపిస్తుంది. కుట్టే ఉంటాయి తేనెటీగలు, ఆ నొప్పి ఏంటనేది ఆ కుట్టిన వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఆ 2 నిమిషాల నొప్పిని తట్టుకున్న తర్వాత ఏం చేస్తుంది, ఆ కుట్టిన చాట వాపు అనేది వస్తుంది. ఎక్కడైతే కుట్టిందో అక్కడ వాపు అనేది వస్తుంది. మీరు ఇక్కడ గమనించారా, తేనెటీగ కుట్టింది, వాపు వచ్చింది. తేనెటీగ కుట్టింది, వాపు వచ్చింది, వాసింది. అంటే ఏమవుతుంది, తేనెటీగ కుడితే అక్కడ కండ అనేది ఎక్స్టెన్షన్ అవుతుంది. ఎందుకు అవుతుంది, అక్కడికి బ్లడ్ అనేది ఎక్కువగా చేరుతుంది. బ్లడ్ అనేది ఎక్కువగా చేరటం వలన ఈ వాపు అనేది రావటం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ బ్లడ్ అక్కడికి చేరిందో, మన శరీరతత్వం మనందరికీ తెలుసు, కొన్ని వ్యాధుల్ని, చిన్న చిన్న వ్యాధుల్ని దానంతటికి అదే రెక్టిఫై చేసుకుంటుంది. ఎప్పుడైతే ఇక్కడికి బ్లడ్ చేరిందో వెంటనే అక్కడున్న ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకుంటుంది. ఎప్పుడైతే మనం ఈ మోకాళ్ళ నొప్పులు, ఎక్కడైతే మనకి జాయింట్స్, మోకాళ్ళ నొప్పులే కాదండి, ఈ మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, back pain, neck pain, joint pains ఏవైనా సరే వితిన్ 5 మినిట్స్లో తగ్గిపోతాయండి. వీటిని ఏమవుతుందంటే మనం కుట్టించిన వెంటనే తేనెటీగని ఆ విష ప్రభావం వలన అక్కడ కండ అనేది పెరిగి ఉబ్బి వాసి ఈ గ్యాప్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే గ్యాప్ పెరిగిందో సింపుల్గా అక్కడ నొప్పి అనేది వెంటనే తగ్గిపోతుంది. ఎలా చేసేది అనేది నేను చూపిస్తున్నాను. ఇది ఎవరు పడితే వాళ్ళు చేసుకునేది కాదు, కొంచెం అనుభవజ్ఞులనే వారి చేత చేయించుకుంటే బాగుంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. జీరో ఖర్చు, ఖర్చుతో కూడుకున్న పని కాదు. తర్వాత భయపడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్. ఇది ఇలా ఈగను పట్టుకున్నాను చూడండి. ఇది ఎలా చేయాలంటే ఎక్కడైతే మనకి ఇక్కడ నొప్పి అనేది ఉందో కరెక్ట్గా ఆ పాయింట్ని మనం గుర్తించగలిగి అదే పాయింట్లో కుట్టించినట్లయితే వితిన్ 5 మినిట్స్లో కుట్టించి చూడండి, కనిపిస్తుంది కదా. వితిన్ 5 మినిట్స్లో ఆ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది కుట్టిన 5 నిమిషాలకి ఇక్కడ కండ అనేది ఉబ్బుతుంది, వాస్తుంది, వాపు అనేది రావటం జరుగుతుంది. దాంతో ఏమవుతుంది, ఈ జాయింట్ ఉంది చూసారా, ఈ జాయింట్లోకి కండ అనేది వస్తుంది. దాంతో ఈ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇట్లా ఒక సిట్టింగ్కి 2 ఈగల్ని రెండు పక్కల కనుక మనం కుట్టించగలిగితే ఇలా రెండు పక్కల కనుక మనం కుట్టించగలిగితే వెంటనే చిటికలో నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇది ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆ బాధ అనేది, మోకాళ్ళ నొప్పి బాధ అనేది మనని నిద్ర కూడా సరిగా పోనివ్వదు. ఇలా మీకు కనిపిస్తుంది కదా, ఇలా కుట్టించినట్లయితే కనుక వితిన్ 5 మినిట్స్లో మన నొప్పి తగ్గిపోతుంది.
అట్లాగే జాయింట్ పెయిన్స్, ఈ జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉంటాం కొంతమంది. కాకపోతే ఇది ఎవరు పడితే వాళ్ళు చేయొద్దండి, కొంచెం అనుభవం కలిగిన వాళ్ళ చేత చేయించుకుంటే చాలా మంచిది. ఎక్కడైతే నొప్పి అనేది ఉందో మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి, ఎక్కడ పడితే అక్కడ కుట్టించకూడదు. దీనివలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కరెక్ట్గా ఆ నొప్పి ఎక్కడైతే ఉందో దాన్ని ఆ పాయింట్ మనం గుర్తించగలగాలి. నాకైతే ఇక్కడ పని ఒత్తిడి వలన ఈ చెయ్యి, ఈ జాయింట్ అనేది నొప్పి అనిపిస్తుంది. ఇక్కడ కరెక్ట్ పాయింట్ ఈ జాయింట్లో అనమాట, ఇక్కడ కుట్టిద్దాం. ఇదిగోనండి, ఇది నన్ను కుట్టనంటుంది. లేదండి, ఇది కుట్టదంట నన్ను, వేరే దాన్ని ట్రై చేద్దాం. కుట్టింది చూడండి, కనిపిస్తుంది కదా. కరెక్ట్ పాయింట్లో కుడితే కనుక విపరీతమైన నొప్పి వస్తుందండి. మామూలుగా శరీరం మీద ఎక్కడ కుట్టినా అంత నొప్పి అనిపించదు, కానీ ఈ కరెక్ట్ పాయింట్లో కుడితే విపరీతమైన నొప్పి వస్తుంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కొంతమందికి తేనెటీగల విషం సరిపడదు. దాంతో ఏమవుతుంది, వాళ్ళకి ర్యాషెస్ వస్తాయి. ఈ శరీరం మొత్తం దద్దుర్లు రావటం, దురద, తర్వాత ఎర్రగా కందటం అలాంటివి జరుగుతాయి. అటువంటి వాళ్ళకి ఇది సరిపడదు. అందుకని వారికి ముందుగానే చేతి మీద కుట్టించి టెస్ట్ చేస్తాం అన్నమాట. అంటే కుట్టిన ఒక పావు గంట అరగంటకి వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే దురదలు లేకపోతే కనుక ఈ ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే కనుక ఈ వైద్యం అనేది చేయించవద్దు. ఇలా 1 మినిట్ 2 మినిట్ ఆగిన తర్వాత ఆ ముళ్ళు కనుక తీసేసినట్లయితే ఆ విషాన్ని ఆల్రెడీ ఇంజెక్ట్ చేసేసింది లోపలికి. ఈ ముళ్ళు తీసేసాం, మీకు ముళ్ళు కనిపిస్తుంది కదా, చిన్న ముళ్ళు. నొప్పి కూడా తగ్గిపోయింది. అంటే నాకు అలవాటు కదా, ఎప్పుడు కుడుతూ ఉంటుంది, నేను అందుకని చెప్పి నొప్పి తగ్గిపోయింది. దీన్ని ఇలా కుట్టిన తర్వాత కొంచెం సేపు రుద్దితే ఏమవుతుందంటే ఆ పాయిజన్, ఈ బీ వేనం అనేది, ఈ తేనెటీగల విషం అనేది కొద్దిగా ఎక్స్టెన్షన్ జరుగుతుంది.
ఈ విధంగా ఈ తేనెటీగల విషం ద్వారా కొన్ని వ్యాధుల్ని, మొండి వ్యాధుల్ని సింపుల్గా చిటికలో తగ్గించేసుకోవచ్చు జీరో ఖర్చుతో. ఇంకా చాలా వ్యాధులు ఉన్నాయి ఈ తేనెటీగ విషం ద్వారా తగ్గే వ్యాధులు. వాటిని నిదానంగా తెలుసుకుందాము, అన్నీ ఒక్కసారే కాదు. ఎవరికైనా ఇటువంటి ఈ జాయింట్ పెయిన్స్తో కనుక బాధపడుతుంటే ఒకసారి ప్రయత్నించి చూడండి, నష్టమేమీ ఉండదు.